Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మన ఛానల్లో వీడియోస్ వచ్చి చాలా రోజులు అయింది. నాకు కొద్దిగా ఆరోగ్యం అయితే బాగాలేదు. ఆరోగ్యం అంటే గొంతు అయితే మొత్తం పోయి ఉండిందనమాట. మాట్లాడడానికి కొద్దిగా కష్టంగా ఉండింది. అది తగ్గిన తర్వాత వీడియోస్ చేద్దామనేసి అంటే మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో వీడియోస్ అయితే చేయడం ఉండింది. సో ఆ వీడియోస్ అయితే చేస్తుండే. తర్వాత నేను ఇంకా మన Araku Tribal కల్చర్లో మన క్యాంపింగ్ వీడియో కోసం అనేసి ఒక ప్లాన్ అయితే చేస్తున్నాం అనమాట. సో దానికోసం వెళ్ళి రావడానికి బాగా టైం అయిపోతుంది. నా ఛానల్లో వీడియోస్ చేయడానికి టైం అయితే సరిపోవట్లేదు అనమాట. సో అందుకని చెప్పేసి వీడియోస్ అయితే కొద్దిగా లేట్ అయిపోయాయి. సో ఈ వీడియో అయితే మీకు ఏ విధంగా అనిపిస్తుందో చూడండి, చూసిన తర్వాత కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే ఇంకా నేను తోటకైతే వెళ్ళి చాలా రోజులు అయింది. ఇక్కడ ఆ అల్లం పంట కూడా ఎలాగుందో తెలీదు. అల్లం నాటిన తర్వాత అది గొప్ప వేసాం కదా, దాని తర్వాత నుండి అస్సలు వెళ్ళలేదన్నమాట. సో ఈరోజు అయితే వెళ్తున్నాను. అల్లం చూసిన తర్వాత పైన కొన్ని కాపీ పళ్ళు కూడా పట్టుండే అనమాట. అవి పండేయలేదు, ఒకసారి చూసి అలా తీసుకుని వచ్చేద్దాం పండు ఉంటే. సో రండి ఇంకా వెళ్దాము. మేము ప్రస్తుతానికైతే ఇంకా ఊరి దగ్గరలోనే ఉన్నాను, ఇంకా వెళ్తున్నాం అక్కడికి. ఇదంతా కూడాను మొత్తం చూడండి కలుపు మొక్కలు అయితే కనిపిస్తుంటాయి. ఇందులో రాజ్మా అయితే వేసి ఉంటారు అనమాట. రాజ్మా అయితే మొత్తం ఇంకా వర్షానికి తర్వాత నుంచి దానికి పాడైపోయింది. చూసారా, ఎక్కడో చిన్నగా ఒకటి రెండు అయితే ఇలా పట్టేస్తున్నాయి ఇవి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇప్పుడు ఇది పువ్వులు అయితే పూస్తున్నాయి. కొన్ని అయితే ఇంకా రెడీ అయిపోయాయి, కానీ వీళ్ళు అయితే ఇంకా అవ్వలేదన్నమాట మా ఊరు వాళ్ళది. ఇక్కడ చూడండి మంచు పడిపోయి ఏ విధంగా కనిపిస్తుంది ఇక్కడ చిన్నగా. మేమైతే దీన్ని నక్కతోక అనేసి అంటాము. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా, దాని మీద మంచు ఉండడం వలన చాలా మంచిగా కనిపిస్తున్నాయి ఇవి. చూసారా, దీన్ని మేము ఈ విధంగా తీసుకొని ఇలా ఆడుకునే వాళ్ళం అనమాట. పండిన తర్వాత మంచిగా వస్తుంది ఇది. చూసారా, మనకు పురుగులు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా. ఈ పక్క నుండి చూడండి, ఇవైతే రెడీ అయిపోయేవి. మనం ఎక్కడికైనా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మాత్రం ఇవన్నీ పట్టే అంటే మామూలుగా ఉండదు, చాలా చిరాకుగా ఉంటాయి. ఒకసారి నా స్టవల్ని అయితే పెట్టి చూస్తాను చూడండి. ఈ స్టవల్ని అయితే పెడదాం ఒకసారి చూడండి ఎలా పడతాయి అనేది. చూడండి ఎలా పట్టే. ఇలా నడుచుకొని వెళ్తున్నప్పుడు మామూలుగా ఉండదు ఇవన్నీ కూడా. ఇలా పట్టేస్తే ఇవి తీయడానికి కొద్దిగా టైం పడుతుంది అనమాట. చక్కగా తీసుకోవాలి. Araku ప్రాంతాల్లో వచ్చినప్పుడు దారి ఉంది కదా అనేసి మీరు కొద్దిగా వీటి మధ్యకి వెళ్ళారంటే మాత్రం మీ బట్టలకి మాత్రం అంటేసుకుంటాయి, పెయింట్కి కానీ మామూలు షర్ట్లు కానీ. ఫ్రెండ్స్ ఇక్కడైతే మామూలు రాగులు అయితే చేస్తున్నారు, ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. ఇవైతే పెద్ద రాగులు అనమాట. మీకు గత వీడియోస్లో చూపించాను కానీ అంత పూర్తిగా అయితే చూపించలేదు దగ్గర నుంచి. ఇక్కడైతే ఉన్నాయి రండి చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే ఉంటాయి. మామూలు చిన్న రాగులు అనుకోండి ముందుగానే పండిపోతాయి. ఇవైతే ఇంకా పూర్తిగా పండలేదు చూడండి. ఇవి పెద్ద రాగులు ఇవి. మనకు ఇవి గింజలు కూడా చాలా ఎక్కువగా వస్తాయి వీటికి. కొంత రాగులు అయితే ఇంకా అలా పండిపోయాయి చూడండి వెనకాల. కొద్దిగా పెద్ద దాంట్లో చేస్తున్నారు మా వాళ్ళు. ఇటు పక్క వచ్చేసరికి ఇక్కడ ఇక్కడ జొన్న మొక్కలు అయితే నాటుతున్నారు. అలానే ముంచి కిందనొచ్చి మిరప మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఇవి చూడండి మంచిగా పండిపోయి ఉన్నాయి రే.
చూసారా, ఇప్పుడు ఇప్పుడు ఇంకా కాస్తున్నాయి కొన్ని అయితే పండుతున్నాయి. ఇటు పక్క నుంచి బొస్తర పిక్కల మొక్కలు అయితే పాదులు అయితే వేస్తున్నారు మా వాళ్ళు. జొన్నకాయలు కూడా ఉన్నాయి, తీసి తింటే బాగున్నాయి అవన్నమాట. రండి ఇంకా అలా ముందుకైతే వెళ్తాము. మా ధాన్యం అయితే మొత్తం పండిపోయింది చూడండి. ఇది వచ్చి ఇంకా రెండు రోజుల్లో అయితే తీసుకుంటాం. ఇంకా ఇదంతా కూడాను ఇది ఒక పొలమే మాది, ఇంకోటి వచ్చి ఆ కిందకు ఉందన్నమాట చిన్నది. అదే రెండే పొలాలు ఉన్నాయి మాకైతే, మా ముగ్గురు అన్నదమ్ములకి అనమాట. ఈ పొలాలన్నీ ఎవరు అంటే ఇవన్నీ మా ఫ్యామిలీకి చెందినవే. మా నాన్న వాళ్ళు పనిచేసుకుంటే అందరికీ మనిషికి రెండేసి వచ్చాయన్నమాట. ఐదుగురు అన్నదమ్ములకి రెండేసి పొలాలు అయితే వచ్చాయన్నమాట. ఇవి ఒకసారి ఈ పొలాలన్నీ కూడా చూడండి ఏ విధంగా పండిపోయి ఉన్నాయో. అన్ని పొలాలు కూడాను మంచిగా పండిపోయేవి. ఆ పై నుంచి పట్టింది చూడండి ఇలాగా ఆ పై వరకు కూడా ఉంటాయి, ఈ కింద కూడాను పండిపోయాయి. ఇప్పుడిప్పుడే సూర్యుడు అయితే బయటకు వచ్చాడు కదా, ఇంకా ఎండ అయితే తగులుతుంటుంది అలాగా. ఇది రండి ఇంకా మనమైతే ఇప్పుడు ఇంకా అల్లం పంట దగ్గరికి అయితే వెళ్దాము. మొన్న మా అన్నయ్య వాళ్ళు అయితే రాగులు అయితే తీసారు. మీకు ఆ రాగులు తీసిన తర్వాత గింజను ఏ విధంగా వేరు చేస్తారనేది మీకు చూపిద్దాం అనుకున్నాను. నేను ఇంకా ఎస్కోట్లు ఉండడం వల్ల చూపించలేదు. ఆ రాగుల్ని మా వాళ్ళు అయితే రెండు విధాలుగా అయితే వేరు చేస్తారు. ఒకటి ఆవుల్ని తొక్కించి గింజనైతే వేరు చేస్తారు. రెండోది వచ్చి ఈ కర్రలు ఉంటాయి కదా, కర్రలతో కొట్టి అయితే దాన్ని గింజనైతే వేరు చేస్తారనమాట. మా అన్నయ్య వాళ్ళు అయితే కర్రలతో కొట్టి గింజనైతే వేరు చేశారు. నెక్స్ట్ వీడియోలో ఏమైనా కుదిరితే ఇందాక రాగులు అయితే చూపించాం కదా, ఆ రాగులు ఒకవేళ చేస్తున్నప్పుడు అయితే మీకు టైం ఉంటే చూపిస్తాను, ఆ కుదిరితే అనమాట. రండి ఇంకా మనం అల్లం పంట దగ్గరికి అయితే వెళ్ళి చూసి వచ్చేద్దాము, టైం కూడా వస్తుంది. ఈరోజు మళ్ళీ అటు నుండి వచ్చిన తర్వాత ఇంకా భోజనం చేసి ఇంకా వెంటనే ఎనిమిదిన్నర తొమ్మిది కల్లా ఇంకా ఆ సైట్కి అయితే ఉండాలన్నమాట. రాంబాల్ అయితే వచ్చేస్తాం ఉదయాన్నే అన్నారు. చూడాలి మరే టైం అవుతుందో, వాళ్ళు వచ్చే వెంటనే ఇంకా అక్కడికి వెళ్ళిపోవాలి క్యాంపింగ్ సైట్కి. గత వీడియోస్లో అయితే చాలాసార్లు మీకు చూపించాను. ఇక్కడ చోళ్ళు అయితే ఉండే రాగులు చూడండి మొత్తం అని కూడా మా అన్నయ్య వాళ్ళు అయితే తీసేసుకున్నారు మొన్న. తీసి అదంతా కూడా గింజ అయితే వేరు చేశారనమాట. ఇది పూర్తి చేస్తారు. ఈ కిందనైతే ఉన్నాయి కదా ఇవి మిరప మొక్కలు, అవైతే ఇంకా అలానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా ఎక్కడెక్కడ చిన్న చిన్న వచ్చున్నాయి అవి ఈ రాగులు అనేవి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో ఇక్కడ నుంచి ఇది కూడా ఇంకా పండాక అప్పుడు తీసుకున్న తర్వాతే ఇక్కడ ఆవులు అయితే తీసుకొచ్చి తినిపిస్తారు. చూసారు చిన్న చిన్నగా ఉన్నాయి ఇదన్నమాట. ఇంకా పూర్తిగా అయితే అవ్వలేదు, ఎక్కడెక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి అవి. ఫ్రెండ్స్ నేను తోటకి వెళ్ళే దారి అయితే చూడండి ఎలాగైందో, మొత్తం ఇంకా దారి కూడా మూసుకొని పోయింది, ఇలాగ తయారైపోయింది. ఇది ఈ అడవి నుంచే వెళ్తూ వస్తుంటాను. తిరగడం అనేది చాలా తక్కువ కదా, ఇంకా ఇలా తయారైంది. ఫ్రెండ్స్ అల్లం పంట దగ్గరికి అయితే వస్తాము. ఇక్కడ నాటినటువంటి ఒక కొబ్బరి మొక్క అయితే చూడండి ఎలాగైందో. నేనైతే బ్రతుకుద్ది అనుకున్నాను కానీ చనిపోయింది ఇది. చూడండి ఇక్కడ మొగ్గ అయితే వస్తుంది. ఇది ఇది బ్రతుకుద్దా సస్తుంది అనేది చూడాలి మరి. ఇది కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒక రెమ్మలన్నీ కూడా చనిపోయాయి, కొమ్మలు ఇలా అన్నమాట. బ్రతుకుంటే బాగున్ను. ఇక్కడ చూడండి, ఇదిగో అల్లం అయితే ఇలా అయింది. ఇంకొక వారం రెండు వారాల్లో అయితే అల్లం అయితే తీయాల్సి ఉంటుంది అనమాట. ఇంకా ఆవులు తినకుండా ఉంటే ఇంకా మంచిగా అవ్వాల్సింది. చూసారు కదా ఆవులు ఏ విధంగా తినేసాయి మొత్తం కూడాను. ఇటుపక్క అయితే ఇక్కడ తినలేదు ఆవులు, ఇక్కడ కొద్దిగా పర్లేదు బాగానే ఉంది ఇది. ఇది ఈ అల్లం ఆకుల పైన కూడాను మంచిగా ఈ మంచు అయితే పడుంది, మీకు చూపిస్తాను చూడండి. చూసారు ఎలాగుందో ఆకుల పైన చాలా ఎక్కువగా అయితే మంచు పడుతుంది. తెల్లారుజామున చలి అయితే చంపేస్తుంది అనమాట మాకు, చాలా ఎక్కువగా చలి అయితే కాస్తుంది ఇటు కాసే. ఈ అల్లం తవ్వి చూసాక తెలుస్తుంది మరి లోపల ఎంత అల్లం వచ్చింది, అసలు అల్లం ఉందా లేదనేది కూడాను. ఎందుకనేసి అంటే ఆవులు కూడా బాగా తీసి తీసి తినేసాయి కదా, దానివల్ల ఇక్కడ కాసుందో లేదో మరి తెలియదు కానీ చూడాలి మరి. ఇంకొక రెండు వారాలు ఇలాగా ఈ ఆకులన్నీ కూడా పైన ఉన్నాయి కదా, ఇవన్నీ కూడాను చనిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఆకులన్నీ కూడా చనిపోయాక అప్పుడు అల్లం అయితే తవ్వాల్సి ఉంటుంది. ఇది ఇలాగ వచ్చేస్తాయి లాగిన తర్వాత, అప్పుడు తీద్దాం. తీసేటప్పుడు మీకు అయితే చిన్నగా వీడియో అయితే చేసి చూపిస్తాను. ఆ పైనుంచి అయితే మొత్తం తీసి తినేసాయి కదా, ఏం లేదనమాట. చూడండి ఇది మొత్తం నాశనం అయిపోయింది. ఇది ఇక్కడ నుంచే చాలా మంచిగా వచ్చి ఉండింది, కానీ అల్లం అయితే లేదు ఇక్కడ. ఇది ఎక్కడెక్కడో చిన్నగా ఉన్నవి, తర్వాత మొలకలు వచ్చినట్టున్నాయి ఇలా అనమాట. ఇలాగ అయిపోయి చూడండి. అడవికి వచ్చిన తర్వాత పక్షుల అరుపులు అయితే వినిపిస్తున్నాయి, తెల్లారుజామున వచ్చాం కదా ఇంకా అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఆనపకాయ పువ్వు. ఆనపకాయలు అయితే లేవు కానీ ఆనపకాయ పువ్వు అయితే ఉంది, ఇది తెల్లగా ఉంది. ఇక్కడ నాటుండిన సిలగడ దుంపలు అయితే పంది అయితే మొత్తం తినేసింది. అడవి పంది వచ్చింది ఇక్కడ, తవ్వి తినేసింది. ఇక్కడ ఒకటి ఉంటుంది చూడండి, ఇదిగో మొత్తం అంతా కూడాను ఇలా తీసి తినేసింది చూడండి. ఈ సిలగడ దుంప వేరైతే ఇదనమాట, నేను పాతుండింది. ఇలా తవ్వేసింది మొత్తం తినేసింది ఇలాగా. అవతల పక్క కూడా ఉండింది, అది కూడా ఇలాగ తినేసింది ఇది. ఇందాక చెప్పడానికి మర్చిపోయాను, మా ఊర్లో అయితే చాలామంది కొబ్బరి మొక్కలు అయితే పెంచడానికి అయితే ట్రై చేశారు, కానీ ఎవ్వరు తీసుకొచ్చి చేసిన అనమాట అవి ఎదగవు. ఇలానే మధ్యలో చనిపోవడం కానీ లేకపోతే అసలు రాకుండా పోవడం కానీ ఇలాగ అయిపోతుంటాయి అన్నమాట. మా ఊర్లో ఉన్నటువంటి నేల అలాంటిదో లేకపోతే మా ప్రాంతంలో ఈ కొబ్బరి చెట్లు రావు మరి తెలియదు, కానీ అసలు ఎదగవు అనమాట కొబ్బరి చెట్లు అనేవి. సో ఈ కొబ్బరి మొక్క కూడాను అలానే చనిపోయింది. రెండు ఇంకా కొద్దిగా పైకి వెళ్దాము, అక్కడ కాఫీ పళ్ళు అయితే పట్టుండే, ఒకవేళ పండిపోయలేదు ఇంకా ఎక్కువ అయితే కాదు తక్కువ అనమాట. రెండు ఒకసారి చూద్దాం వెళ్ళేసి, చూసిన తర్వాత మనం ఇంకా ఇంటికైతే వెళ్దాము. ఫ్రెండ్స్ మా కాఫీ తోట మధ్యలోనే ఈ యొక్క పుట్ట అయితే ఉంటుంది చూడండి, పెద్దది ఇది. ఇదైతే వర్షానికి తర్వాత నుంచి పాడైపోయింది అనమాట, అలాగా చాలా పొడవు ఉండేది ఇది. ఇది ఇక్కడైతే కొన్ని కాఫీ పళ్ళు అయితే పండిపోయి ఉన్నాయి ముందు పండిపోయినవి కోతులు తినేసే, పక్షులు కూడా తినేసి ఉంటున్నాయి ఇవన్నమాట. పైన కూడా ఉన్నాయి. ఇవైతే కొన్ని ఇలానే తీసుకొని తీసుకువెళ్ళి మంచిగా ఎండబెడదాము. ఈ పళ్ళు అనేవి ఇంట్లో కాఫీ ఏదైనా తయారు చేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట ఇవి. ఈ తొక్కతో పాటు అలా తీసుకెళ్ళి ఆరబెట్టిన తర్వాత వీటిని దంచి గింజలను వేరు చేసి దాన్ని కాఫీ పౌడర్ తయారు చేస్తే చాలా మంచిగా ఉంటాయి. కొన్ని పళ్ళు అయితే పండిన తర్వాత ఇవి తినేసి ఇక్కడ ఈ పైన కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకొని ఇంకా అలా వెళ్దాం రండి. ఈ కాఫీ పళ్ళు కూడాను మంచిగా ఉన్నాయి చూడండి, ఇదిగో బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఈ కాఫీ పళ్ళు అయితే తీసుకున్నాము, ఇంకా ఇంటికైతే వెళ్దాం. వీటిని తీసుకెళ్ళి మంచిగా తొక్కతో పాటుగా మంచిగా ఎండబెట్టి దంచి వీటిని పౌడర్ చేసుకొని కాఫీ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఏదైనా సరే మన నాటిన చెట్టు నుండి ఇలాంటి పళ్ళు వచ్చినప్పుడు వాటిని తీసుకొని మనం తీసుకుంటే అవి చాలా మంచి హ్యాపీనెస్ని ఇస్తాయి కదా. సో బాగున్నాయి ఇవైతే తీసుకొని ఇంకా మనం ఇంటికైతే వెళ్దాం పదండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను తింటున్నాను. నిర్మల వాళ్ళు వచ్చి ఊర్లో అయితే రాలేదు, జతిన్కి అయితే ఎగ్జామ్స్ అవుతున్నాయి అనమాట. సో అక్కడే ఉన్నారు, నేనైతే ఊరికి వచ్చున్నాను. వెనకాల ఇదంతా సెటప్ అంతా చూస్తుంటే మీరు గమనించే ఉంటారు, వీళ్ళు వచ్చి మా అన్నయ్య వాళ్ళ దగ్గర. నేనైతే ఈరోజు తింటున్నాను. మా అన్నయ్య వాళ్ళు వచ్చి లేరనమాట. ఆ కాపలు అయితే పండిపోయాయి. సో అవి తీసుకోవడానికి అని చెప్పేసి తోటకైతే వెళ్ళున్నారు. నేను రావడానికి టైం అవుతుంది అని అన్నారు మా అన్నయ్య వాళ్ళు ఫోన్ చేస్తే. వంట చేసింది మీ వదిన గారు, వడ్డించుకొని తినేయని అన్నారు. సో ఇదిగో కందిపప్పున అదే పచ్చిమిరపకాయలు అయితే వేసినారు కందిపప్పులో. ఇది తినేసిన తర్వాత ఇంకా రాంబాబులు అయితే వస్తారు ఇంకా. సో వచ్చిన తర్వాత ఇంకా కొండపైకి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఒక మూడు కిలోమీటర్లు దగ్గర దగ్గరకు ఉంటుందేమో, అంత దూరంలో అయితే వీడియో అయితే ప్లాన్ చేస్తున్నాం క్యాంపింగ్ వీడియో కోసం అని చెప్పేసి. ఒక్క రోజులో అవుతుంది అనుకున్న వీడియో వచ్చి ఇంకా నిన్న వెళ్ళాము, సగం కూడా అవ్వలేదన్నమాట. మీరు అందులో చూస్తుంటారు మొదటి రోజు ఈ పని చేసామని చెప్పేసి క్యాంపింగ్ వీడియోలు వస్తుంది, అక్కడ చూడండి. తర్వాత రెండో రోజు ఈ రోజు అయితే వెళ్తున్నాం, మరి అది ఎంతవరకు వస్తుంది అని చెప్పేసి చూడాలి. మరి మ్యాక్సిమం ఈరోజు పూర్తి అవ్వడానికి అయితే చూస్తాము. సో నాకు కూడా నీ చెయ్యి అయితే బాగాలేదన్నమాట. అది చేసిన తర్వాత ఇక్కడ పెయిన్ అయ్యే జాయింట్ దగ్గర అయితే పెయిన్ అయితే వస్తుంది ఇది. సో దేనికి వస్తుంది అంటే తెలియట్లేదు. సో ఆ కర్రలు అవన్నీ తీసుకోవడం వలన లేకపోతే అవన్నీ బరువు మోసం కదా, దానివలన ఏంటో తెలియట్లేదు, కానీ కొద్దిగా పెయిన్ అయితే వస్తుందన్నమాట. కొద్దిగా కష్టంగానే ఉంది. సో ఈరోజు వెళ్ళి ఆ పని కూడా చేసుకుని రావాలన్నమాట. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు తినేసి బయటకు వెళ్దాం. కందిపప్పు బాగుంటుంది కదా, మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఎప్పుడు చేసిన మా వదిన అయితే పర్లేదు బాగానే చేస్తుంది. కొద్ది కారం మాత్రం కాస్త గట్టిగా వేస్తారనమాట. మా అన్నయ్య కూడా కాస్త కారం అనేది ఎక్కువ తింటాడు, మా వదిన కూడా అలానే తింటుంది అనమాట. పిల్లలు వచ్చినా సరే సేమ్ అలానే ఇంకా కారం అయితే ఉంటుంది మా వాళ్ళ దగ్గర.
సో ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ రాబోయేటటువంటి వీడియోస్ ఎలాంటివి కావాలనేది కూడా కామెంట్ చేయండి. అలానే మన ఛానల్లో ఇంకా క్యాంపింగ్ వీడియోస్ కూడా చేద్దామని నేనైతే ఆలోచిస్తున్నాను. సోలో క్యాంపింగ్, దానికి సపరేట్గా ఒక ఛానల్ పెట్టుకోవాలా లేకుంటే మామూలుగా ఇందులోనే ఇంకా క్యాంపింగ్ వీడియోస్ అని చేయాలా అనేది కామెంట్ చేయండి. కొత్తది పెట్టాలా లేకుంటే ఇదే ఛానల్లో రావాలనేది కామెంట్ చేయండి, సరేనా? మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటే మొదటి సెలవు. Bye friends.